ఆవు పట్ల దాని యజమాని అమానుషంగా ప్రవర్తించాడు. తన వద్ద ఉన్నప్పుడు ఎక్కువ పాలు ఇవ్వలేదని మరొక వ్యక్తికి ఆవును అమ్మేశాడు. అయితే అమ్మేసిన తరువాత ఆవు ఎక్కువ పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. దీంతో అసూయతో రగిలిపోయిన రైతు ఆ ఆవు పొదుగును కోసేశాడు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని శ్రీ కంఠపురంనకు చెందిన బీరప్ప అనే రైతుకు ఓ ఆవు ఉంది. అయితే అవే తక్కువ పాలు ఇస్తోందని వారం కిందట అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తి దానిని విక్రయించాడు. ఆవును కొన్న సదరు వ్యక్తి నిత్యం ఆవుకు పచ్చి మేత, దాణా అందించడంతో అది ఎక్కువ పాలు ఇస్తోంది. ఈ విషయం తెలుసుకున్న బీరప్ప కోపంతో రగిలిపోయాడు. తన వద్ద ఉన్నప్పుడు తక్కువ ఇచ్చి వారికి ఎక్కువ ఇస్తోందని బీరప్పలో అసూయ, ద్వేషం కలిగింది. దీంతో గడ్డివాము దగ్గర ఉన్న ఆవు వద్దకు వెళ్లి కత్తితో దాని పొదుగును కోసేశాడు. ఆవు ఆర్తనాదాలతో విషయం గ్రహించిన స్థానికులు అతన్ని చితకబాది పోలీసులకు అప్పగించారు.